కర్మబంధం అంటే మీకు తెలుసా? అదే స్టార్టింగ్లో ఎలా ఉండే బంధం చివరిలో ఎలా విడిపోయింది అని బాధపడతారు చూడండి, దాన్నే కర్మ ఫలితంలో వచ్చే కర్మబంధం అంటారు. మీకు చిన్న స్టోరీ చెప్తాను వినండి. కర్మబంధం అంటే ఒక ఆత్మకి మరొక ఆత్మతో ఏర్పడిన కర్మ ఆధారిత సంబంధం. హిందూ ఆధ్యాత్మిక కథలో మనం జన్మ జన్మలుగా చేసిన మంచి లేదా చెడు కార్యాల వల్ల మాత్రమే ఈ బంధం అనేది ఏర్పడుతుంది. ఇలా ఇతరులతో ఏర్పడిన ఈ బంధం రుణం రూపంలో ఉంటుంది. దీన్నే రుణానుబంధం అని కూడా అంటారు. ఈ బంధం తల్లిదండ్రులు, స్నేహితులు, శత్రువులు, మిత్రువులు, భాగస్వాములు ఇలా ఎవరితో అయినా సరే ఏర్పడొచ్చు. మన హిందూ వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతలో కర్మ సిద్ధాంతం ద్వారా దీన్ని వివరిస్తారు. ఇకపోతే కర్మబంధం ఎలా అయిపోయింది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు స్టార్టింగ్లో ఎవరితో అయితే ఎంత ప్రేమగా ఎంత బాండింగ్ మెయింటైన్ చేశారో చివరిలో వాళ్ళతోనే అంత శత్రుత్వం ఏర్పడినప్పుడు, అంతేకాకుండా వాళ్ళకేమైనా సరే మీకు ఏమనిపించదు చూడండి, ఆ టైంలో కర్మబంధం అయిపోయినట్టే. దాన్నే కర్మ ఫలితంగా ఏర్పడిన కర్మబంధం అంటారు. ఈ స్టోరీ ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైనా సరే మీ లైఫ్లోకి ఊరికే రారు, బాధ పెట్టి వెళ్ళిపోరు. కర్మ ఫలితంగానే వస్తారు, కర్మ ఫలితంగానే వెళ్ళిపోతారు. అంటే వాళ్ళ టైం అయిపోయింది. ఇకపై నువ్వు చేయాల్సింది నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకొని పని చేయాలి. కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెంట్ని మర్చిపోకు. చివరి వరకు మిగిలేది నువ్వే, నీ కాన్ఫిడెంటే, నీ బలమే, నీ దమ్మే, నువ్వు చేసిన మంచి కార్యాలు మాత్రమే. And thank you so much. Bye.